నమస్తే గాయస్. పెళ్ళి అంటే ఒక ఆనందం, పెళ్ళి అంటే ఒక సరదా, పెళ్ళి అంటే ఒక ఎంజాయ్. అంటే ఎట్లుంటుందంటే ఒక ఒక ఫ్రెండ్ది ఒక పెళ్లి జరిగితే కానీ ఎంతమంది ఒక వచ్చేసి మొత్తం అందరం సరదాగా ఎంజాయ్ చేస్తామంటే టెంకాయ మట్టలకు, కాని ఆకులకు అవన్నీ దానికి వచ్చి చాలా చాలా ఎంజాయ్ చేస్తుంటాం.
నేను అదే చెప్తున్నా, ఏమంత జిల్లారం ట్రాక్టర్ తీసుకుపోవాల్సిన అవసరం లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మాట్లాడండి.
మా షర్ట్ ఉంది
హలో ఫ్రెండ్స్, హాయ్. ఈరోజు మా అల్లుడిది పెళ్ళింది, మేమందరం వచ్చాము. కానీ ఇక్కడ మాకు అక్కడ పోతుంటే టెంకాయ మట్టలు పోతుంటే మాకు ఇక్కడ పెద్ద వాగు అడ్డొచ్చింది. మరి ఇక్కడ వాగు దాటాలా వద్దని మా ఫ్రెండ్స్ ఒకడైతే ఇక్కడ వాగు దాటుతున్నాడు. ఇక్కడ చూపి, అక్కడ చూపి, ఇక్కడ చూపి మా వాడు దాటుతున్నాడు. మరి వాడు దాటేలోపు మరి ఏం జరుగుతుందో ఏమో.
లోపల ఎన్ని వస్తాడు
కానీ అక్కడ మాత్రం డేంజర్ డేంజరస్గా వెళ్ళి వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. అక్కడ వాగు వచ్చింది కూడా, ఒకసారి చూడండి ఇక్కడ.
దగ్గర
ఎంగుతా ఇంతలా గుళ్ళు తీసుకొని నెత్తికేసి
చూడైతే వాడైతే పోతున్నాడు, కానీ పాపం మళ్ళీ వద్దని మేము పిలుస్తుంటే ఎందుకు వస్తున్నాడు. కానీ వాడు సాహస వీరుడే, సాహస వీరుడే. కానీ
ఏమవసరం ఆడలు తీసుకొచ్చిన పెళ్లి జరుగుతుంది,
మా ఇప్పుడు ట్రాక్టర్ అయితే వేసుకొని వచ్చాం. ట్రాక్టర్ ఎందుకంటే ట్రాక్టర్ ఉంది, మరి
ట్రాక్టర్ వచ్చింది ఫ్రెండ్స్. ట్రాక్టర్లో మొత్తం వచ్చేసి కానీ ఆకులు టెంకాయ మట్టలు తీసుకుపోవాలని వచ్చేసినాము. కానీ ఇక్కడ వాగు వచ్చింది కాబట్టి మేము ఇక్కడ ఇక్కడనే అయిపోవాలి.
బాగా అడ్డం వచ్చింది కాబట్టి మేము వెనక్కి పోతున్నాం.
ఇప్పుడు చూడు ఆడ ముడగొడుతున్నాడు.
రే రారా, వేరే సైడ్ పోదాం. కానీ రే ఎందుకు పోతున్నావు, రారా సాయ్, రా రా వద్దురా, నిన్నే అటుందంటే ఏం కాదు.
చూడండి చూడండి,
రే వద్దురా, రా రాజశేఖర్, నా మాట రా. ఆడ ఊర్లో మర్చిపోయినా కొట్టుకున్నా. కానీ హాయ్ వాడు వీడియో తీస్తాడు, ఏం కాదు.
వటకాయలు అడుక్కో, అదే వద్దులే అవే కడుక్కోతే
అదే వాళ్ళ భాష. అయితే మళ్ళీ ఎందుకు వస్తున్నాడు ఎందుకు అని మళ్ళీ వాడు మళ్ళీ కొట్టుకుపోతే ఆడుకోతాడు, అంత దూరం పోతాడు. మళ్ళీ కాశ్మీర్ పోయి కన్యాకుమారి పోయి.
ఏ మాట రాలేదు
కానీ సరదాగా ఉంది, చాలా సరదాగా ఉంది. చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చారు మాతో పాటు. ఇక్కడ చూడండి వాళ్ళు వాళ్ళు హాయ్ గైస్, హాయ్ చెప్పారు అందరికి.
వాళ్ళందరూ.
ఒకసారి హాయ్ చెప్పురా.
కాదు ఇంతమంది ఆలోచన చేసినారు కానీ
మాట్లాడు. Last and final. Okay friends, bye.
Okay friends, మరి మళ్ళీ మరి వేరే వేరే చోటుకి వెళ్తున్నాము.
మరి ఇంకా ఇలా వేరే చోటుకి వెళ్ళిపోతున్నాం. కానీ ఇక్కడ పెళ్ళి అంటే ఒక సరదాగా ఎంజాయ్ బాగుంటుంది.
సరదా ఎంటర్టైన్మెంట్.
అంటే సరదా అందరం వచ్చేసి ఫుల్ ఎంజాయ్ చేస్తుంటాం అనమాట. టెంకాయ మట్టలు కానీ
ఎంత రా కొట్టేమంది ఇప్పుడే.
ఐదు
దక్షిణ పెట్టకపోతే
ఆ మంచి తీసుకుపోయినాడు పైకి దచ్చిన దచ్చిన ఆ మంచికి అట. ఏమో అక్కడ వైరు చూడు చూసి
పెట్టాలా మాకు దక్షిణ? దక్షిణ మాకే కదా, అట్టే అవుతుంది. మాకు పెట్టాలా, నువ్వు తెప్పించాలి. చిన్న భద్రం భద్రం అన్న.
బండి తోలు కట్టింది.
దీంట్లో ఎక్కువ
చూసేటి అగ్గి మాదిరి
స్టెప్ స్టెప్ స్టెప్
తోగో.
చూపిలేరా మామకి స్టెప్?
చేపిస్తా
అదే
రాత్రి రాత్రి చూపేమన్నా.
రాత్రి.
నాయమ్మ నాయమ్మ డాన్స్ చేస్తే
రాజు చూపించుకున్నావు.
రాత్రి రాత్రి నా అమ్మ డాన్స్ చేసేందుకు
గంట సేపు వేయాల, గంట సేపు
ఇదే స్టెప్పు స్టెప్ కుదురుతాడు ఎలా
గంట సేపు వేయాల.
కానీ కానీ ఛాలెంజ్
అన్నా ఇట్రా
ఏలనుకో ఏలనుకో ఆడపిల్ల ఒప్పుకుంటావు కదా.
నాతో పాటు గంట సేపు వేయాలి, స్టెప్ మార్చాలంట.
అనుపిజే అనుపిజే నా నెంబర్ స్టెప్ వేస్తే మా పిల్లలు మీరు
ఒకటే స్టెప్ వేయాలనా? అన్న రకరకాల
స్టెప్ కుదిరేయాలంట.
పాట అయిపోయే వరకు
ఆ మంచి ఒకటే స్టెప్ వేస్తాడు.
అదే ఒకటే స్టెప్. నువ్వు రామరాజు
ఒకటే స్టెప్ కాదు.
ఆ మంచి
ఇంటికి కుదరదట.
అట్లా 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 పాట పాట అయిపోయే వరకు నీది బాగుందో నాది బాగుందో మందే చెప్తారు.
ఇది అంటే కాదు. ఏం పడా ఏం పడ చెప్పు, ఏం పడా
సర్లే
నీ బుద్ధి పాట కొడుకు
సర్లే.
నీకోసం అదే పుష్ప.
అర్జుడు వెనకిల్ ఇంకోటి వచ్చింది.
ఇక అన్ని
అర్జుడు అర్జుడు వెనకిల్ ఇంకోటి వచ్చింది.
కాదు కాదు కాదు, ఇది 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 డాన్స్ పోటీ పెడుతున్నది కాదు రా వినోద్.
ఇక ఇది పంజాబ్ డ్రెస్, పంజాబ్ డ్రెస్ లోపల బ్రా, లోపల డ్రాయర్ ఉన్నది. ఇంకా
ఇది డాన్స్ పోటీ పెడుతున్నది, మూతి మూతితో డాన్స్ చేస్తాను.
ఇది తల, ఇది తల తప్ప ఏరు, ఇది తల తప్ప ఏరాదు ఇటుటే.
వచ్చిందా వచ్చిందా?
సరిపోయలేరా? ఏ నాకు ఒకటి వస్తాయి.
అంటే ఏంది ఏంది అర్థం కదా, నువ్వు వీడియో చెప్తావు ఇప్పుడు.
పెళ్ళి అంటే ఒక సరదా.
ఏ తలనే తలనే.